శ్రీకృష్ణాయ వయం నమః. కృష్ణునికి సంబంధించిన చరిత్రలో వెన్న అపహరణ, navaneetha చౌర్యాన్ని గురించి భాగవతాది గ్రంథాల్లో వ్యాసుడు చెప్పినాడు. ఆ కథకు పరమతాత్పర్యం ఏమిటి అని అంటే, వెన్న అంటే తెల్లగా ఉంటుంది, వెన్న చాలా మెత్తగా ఉంటుంది. తెలుపుదనమేమో సత్వగుణానికి ప్రతీక, మెత్తదనమేమో మృదు స్వభావానికి ప్రతీక. ఎవరి హృదయములు మెత్తగా ఉంటాయో, సత్వగుణ సంపన్నములై ఉంటాయో అటువంటి వాళ్ళ హృదయాల్లో ప్రవేశించి వారి హృదయాలను దొంగిలిస్తాడు అనేది తాత్పర్యం. ఇక కృష్ణుడు వేణువును ఊదుతాడు ఎందుకు అనంటే, అనేక జన్మల నుండి సంపాదించినటువంటి ఏ పాపాలున్నాయో ఆ పాపాలన్నీ కూడా కృష్ణుని యొక్క వేణునాద శ్రవణము వలన తొలగిపోతాయి. అందుకనే బృందావనారణ్యాల్లో విహరించే సమయంలో భాండీర వృక్ష ఛాయల్లో కూర్చొని కృష్ణుడు వేణువును ఊదుతూ ఉండగా పశుపక్ష్యాదులు మేము ఏ జన్మలో చేసిన పాపం వలన మాకు ఈ జన్మ వచ్చినది, అది తొలగించుకోవడానికి దివ్య స్వరూపాన్ని పొందడం కోసం, ఈ పాప పరిహారం కోసమై మేము ఈ వేణునాదాన్ని వింటాము అని చెవులు నిక్కరించుకొని వింటూ ఉన్నాయి అని ఆ భాగవతాది గ్రంథాల్లో రాస్తాడు. ఈ విధంగా వేణువు నాద శ్రవణము అనేక పాప పరిహారం అవుతుంది. రాధాదేవి ఎందుకు అంత ఇష్టమైనటువంటి సఖియ అనంటే, కృష్ణుని యొక్క చరిత్రలో వ్యాసుడు చెప్పే మాట ఏమిటి అంటే, ఎవరు ప్రేమను కురిపిస్తారో, ప్రేమమయ జీవనాన్ని కొనసాగిస్తారో అటువంటి వాళ్ళని ఇష్టపడతాడు. బృందావనంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రేమమూర్తులే అయినా అందరికన్నా గోపికలు ప్రేమమూర్తులు. అందరికన్నా గోపికలలో ఉండేటువంటి ప్రేమ అధికమై వీళ్ళ ప్రేమను తలదన్నేటువంటి ప్రేమ, అనంతకోటి బ్రహ్మాండాల్లో ఉన్నటువంటి వాళ్ళందరిలో జీవరాశుల్లో ఉండేటువంటి ప్రేమను తలదన్నేటువంటి ప్రేమ రాధాదేవిలో ఉన్నందువలన ప్రేమ మూర్తి అయినటువంటి krishna పరమాత్మ radha ను అమితంగా ప్రేమిస్తూ ఉంటాడు. పదహారు వేల ఎనిమిదిగురి భార్యలకు దక్కనటువంటి ప్రేమ ఆమెకు దక్కడంలో ఆమె ప్రేమమూర్తి కావడమే దానికి కారణము. ఇక rasaleela విషయానికి వస్తే రసోవై సహా అని ఉపనిషద్వాక్యము. రసస్వరూపుడు పరమాత్మ, పరమాత్మ యందు లీనమై సంచరించడమే rasaleela అని అనేక మంది మహాత్ములు వ్యాఖ్యానం చేసినారు. కృష్ణుడు గోపికలతో rasaleela చేసినాడు అనంటే నాయకుడు నాయికతో పాటలు పాడుతూ సంచరించినాడు అని తాత్పర్యం తీసుకోవడం శుద్ధ పొరపాటు. అక్కడ rasaleela అనంటే రసము యొక్క భావము రాసము, రసము అనంటే పరమాత్మ, పరమాత్మకు సంబంధించినటువంటి విషయంలో తన్మయ స్థితిని పొంది సంచరించడమే rasaleela యొక్క పరమ తాత్పర్యము. ఇటువంటి అనేక విశేషణాలతో కూడుకున్నటువంటి వాడు krishna పరమాత్మ. కృష్ణుణ్ణి ఎవరు అభిమానించి భక్తితో ప్రేమించి పూజిస్తారో, జపిస్తారో, స్మరిస్తారో అటువంటి వాళ్ళ జీవితం ధన్యధన్యమై ఉంటుంది. అందుకే కృష్ణం వందే జగద్గురుం అన్నారు. అటువంటి కృష్ణుణ్ణి స్మరించి, పూజించి, అభిమానించి ప్రేమను పెంచుకొని మనం కోరవలసిందల్లా ఒకటే, గోపీభావాన్ని రాధాభావాన్ని మాకు అనుగ్రహించు పరమాత్మ అని. మహాదేవ్.